ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలన చూస్తూ ఉంటే మళ్ళొకసారి ప్రజలు ఆలోచించుకోవాలని తెలియజేస్తూ ఉన్నా. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని సూపర్ 6 ఒకటి అనౌన్స్ చేసి నేనే గ్యారంటీ అంటే నమ్మరని ఒక పథకాల పేరు చెప్తే నమ్మరని గ్యారంటీ అని చెప్పి ఒక మాట చెప్పాడు. గ్యారంటీ చెప్పి 6 నెలలు ఆ ప్రభుత్వంలోకి వచ్చి 6 నెలలు అయింది. పెన్షన్ ఒకటి తప్ప ఇంకో పథకం చేయలే. గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు, అది కూడా ఏదో 100 లింకులు పెడుతున్నట్టుంది, ఎట్టెగ్గొట్టాలని ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. ఈ మిగతా 4 పథకాలు ఎటు పోయినాయి అర్థం కావట్లేదు. ప్రజలకు చెప్పింది చేయకపోగా ట్రూ అప్ ఛార్జీల పేరిట మీద మొన్న నవంబర్లో ఒకసారి ఒక 6,070 కోట్లు రికవర్ చేయడానికి ఒక తీర్మానం చేసి వసూలు మొదలు పెడతారు. మళ్ళీ రేపు జనవరి నుంచి ఇంకొక 9,600 కోట్లు వసూలు, 9,500 కోట్లు అనుకుంటా వసూలుకి మళ్ళీ ఈఆర్సీ అనుమతి కూడా తీసుకున్నారు. నేను పెంచను అని చెప్పి, నేను పెంచను అని అనేక మీటింగుల్లో చెప్పి ఎలక్షన్లో సోదరుల్లో మెడల్లో, అంటే ఆడవాళ్ళు మెడల్లో బోసిగా ఉన్నాయి, మీరందరూ ఒక్క రూపాయి కూడా బ్యాంకులు కట్టమాక, నేను రాగానే మీ పుస్తకాలన్నీ తీసుకొచ్చి ఇస్తానని చెప్పి అక్క చెల్లెమ్మలకు హామీ అని చెప్పాడు. అది మర్చిపోయాడు. ఒకేసారి రుణమాఫీ అన్నాడు. విడతల వారీగా వాళ్ళు వడ్డీ కట్టకపో వడ్డీ వడ్డీ కొద్ది కొద్దిగా కడతా చివరికి వాళ్ళు రైతులు డిఫాల్టర్లుగా మార్చారు బ్యాంకుల్లో. చంద్రబాబు నాయుడు గారి అబద్ధాలు మళ్ళొకసారి ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ నిజం తెలిసినాయి కదా. అయినా వాళ్ళు ఆ సంఘటనలకి పార్టీ నాయకులకి పార్టీకి ఏ సంబంధం ఉండదు. వాళ్ళు ఏదో ఏది జరిగినా, దేశంలో ఏది జరిగినా తప్పు ఉంటే ఎదురు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళదని, ఏదన్నా మెప్పు జరిగితే అది వాళ్ళ పక్షాన వేసుకోవటం చంద్రబాబు నాయుడుకి అలవాటు. అదేదో అంటారు ముద్దు స్వామి చెప్పినట్టుగా ఆయన ప్రతి మంచి ఆయన అకౌంటు, ప్రతి చెడు ఎదుటివాళ్ళ అకౌంట్ చేయటం ఆయన పరిపాటి. మీకు చూపిస్తారు. ఇది పులివెందుల్లో మొన్న ఎన్నికల హామీగా ఆయన చెప్పిన మాట. ఒక్క రూపాయి కూడా పెంచదని మనిషి ఈరోజు ఏ మొహం పెట్టుకొని పెంచుతున్నారు అంటే ప్రజల అమాయకులేనా, లేకపోతే ప్రజలను వంచడం సులభమేనా తెలుగుదేశం పార్టీ ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీటి మీద రాబోయే రోజుల్లో మేము కూడా పార్టీ పరంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ నిరోధించే ప్రయత్నం కూడా చేస్తామని తెలియజేస్తాము.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.